Welcome to C N T V.
Sampari Trimurthulu, నేను సర్వన్పాలెం వైస్ ప్రెసిడెంట్ అండి. మాది కొయ్యూరు మండలం సర్వన్పాలెం గ్రామం, సర్వన్పాలెం కాపురస్తున్నాం అండి. మా ఊరు అబ్బాయి రీమల జయవర్ధన్ అనే అబ్బాయి గత నాలుగు రోజుల క్రితం వైజాగ్ నుంచి మా ఊరు స్వర్గ్రామమైన సర్వన్పాలెం రావడం జరిగిందండి. ఇలా వస్తున్న దారిలోన హైవే ఈ రోడ్లు చేస్తున్నారు కదండి, దీనికి మాకు పెదమాకవరం గ్రామంలోన బ్రిడ్జ్ అయితే ఉంది. ఆ బ్రిడ్జ్ ఈ నాలుగు రోజుల నుంచి కురుస్తున్న వర్షాలకి బ్రిడ్జ్ అనేది కొట్టుకుపోవడం జరిగిందండి. దాన్ని షార్ట్ కట్ కత్తర్లో ఊరు నుంచి అలా బట్టపనుకులు తేవడం కానీ షార్ట్ కట్ ఉందంటే ఆ అబ్బాయి ఆ విధంగా వెళ్ళడం జరిగింది. కత్తర్లొద్దుబాటు వెళ్ళేటప్పుడు బై కాల్ స్లిప్ అయి కాలువలో అంటూ పడిపోవడం జరిగిందండి. ఈ కంప్లైంట్ మేము సుమారు నాలుగు రోజుల క్రితమే స్టేషన్కి కంప్లైంట్ అనేది ఇవ్వడం జరిగిందండి. కానీ ఆ పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కానీ ఇలా రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి కానీ మాకు ఎటువంటి ఇది లేదండి, ఎవరు ఏం చేయలేదండి. లాస్ట్కి ఈరోజు ఉండలేక ఈరోజు నాలుగో రోజు మేమే స్వయంగా మా సొంత డబ్బులు పెట్టుకొని ఈతగాళ్ళకి తీసుకొచ్చి అక్కడి నుంచి ఇక్కడ వరకు వెతుకులాట చేసామండి. అయినా అయినా మాకు మాత్రం మా అబ్బాయి కనిపించలేదండి. అంటే ప్రభుత్వ వైఖరి, ఆ నిర్లక్ష్యం, ఒక గిరిజన యువకుడు, ఒక గిరిజన బిడ్డ ఈ విధంగా మిస్ అయ్యాడు అంటే కనీసం పట్టించుకోలేదండి. ఇదైతే తప్పు కాదు. ఎందుకంటే గిరిజనులు మాకు చాలా చులకనగా చూస్తున్నారు. ఏ కేవలం ఈ ఇన్సిడెంట్స్ జరిగిందంటే ఈ హైవే నిర్లక్ష్యం వల్ల అండి. ఇదే ఆ బ్రిడ్జ్ కనుక తక్షణం ఇది ఇక్కడ కనీసం ఒక స్టాండర్డ్గా.
ఇంజనీర్ ఇంజనీరింగ్ ప్లానింగ్ అంటే చేస్తున్నారో తెలియదు కానీ మేము గతంలో ఎండాకాలంలో చిన్న కాలు చిన్న కాలు వస్తేనే రామరాజుపాలెంలో బ్రిడ్జి కొట్టుకుపోయినటువంటి పరిస్థితి ఏర్పడ్డది. అప్పుడే మేము చెప్పాము, ఏమంటే ఈ వర్షాకాలంలో చాలా పెద్ద బ్రిడ్జిలు పెద్ద కాలువలు వస్తాయి, మీరు నాసిరకమైనటువంటి ఇలాంటి బ్రిడ్జిలు మీరు వేయొద్దు, దయచేసి మీరు పెద్ద బ్రిడ్జిలు వేయండి, స్ట్రాంగ్గా నిర్మించండి అని చెప్తే ఆ మాటలు గాలి కొదిలేసి నాసిరకమైన బ్రిడ్జిలు వేసారండి. ఆ వేయడంతో ఆ బ్రిడ్జిలు కొట్టుకుపోయాయి. ఆ కొట్టుకుపోవడంతోనే ఈరోజు మా ఈరోజు అప్పుడు మా గతంలో ఒక రెండు రెండు మూడు నెలల క్రితం కూడా ఒక ట్రాక్టర్ యాక్సిడెంట్ అయి ఒక ఒక ఆయన చనిపోయాడు. ఈరోజు మా అబ్బాయిని కోల్పో కోల్పోవడం జరిగిందండి. దయచేసి ఈ విషయంలో ఈ హైవే అధికారులు కూడా స్పందించకపోతే బాడీ దొరికినా దొరకకపోయినా మేమందరం కూడా ఈ ఐదు పంచాయతీల నుంచి ఆందోళన చేపట్టవలసి చేపట్టవలసి వస్తుందండి. దయచేసి హైవే అధికారులు కూడా ఈ విషయాన్ని స్పందించవలసిందిగా కోరుతున్నామండి. మాది అల్లూరి సీతారామరాజు జిల్లా కొయ్యూరు మండలం శరణపాలెం గ్రామ కాపురస్తున్నాం మేము. నా పేరు ఎరేష్ అండి. పక్కన ఉన్నటువంటి ఈవిడ ఇప్పుడు చనిపోయినటువంటి రేమిల జయవర్ధన్ అనే యువకుడు తల్లిగారండి. చాలా ఆవేదనకి గురవుతున్నటువంటి పరిస్థితి అండి ఇది. ఇరవయో తారీఖున ఆదివారం నాడు వైజాగ్ నుండి బయలుదేరి వచ్చి స్వగ్రామమైన శరణపాలెం వెళ్ళడానికి వచ్చే వెళ్ళడానికి బయలుదేరి వచ్చాడండి. ఈ ఇరవై తారీఖు నుంచి వచ్చినటువంటి తుఫాను కారణంగా కొయ్యూరు మండలం పెదమాకవరం గ్రామంలో బ్రిడ్జి కొట్టుకుపోవడం జరిగిందండి. దాంట్లో భాగంగా ఎలాగైనా సరే స్వగ్రామం వెళ్ళిపోవాలనే ఉద్దేశంతో మాకవరం నుంచి కత్తలొద్దు అనే విలేజ్ ఒకటి ఉందండి. ఆ విలేజ్ నుంచి వెళ్తే బట్టబంకుల పంచాయతీ కాటగడ్డ అనే విలేజ్లోకి వెళ్ళిపోయి అక్కడి నుంచి స్వగ్రామంకి వెళ్ళిపోదామని అనుకున్నాడు. ఈ నేపథ్యంలోనే వెళ్ళే దారి మధ్యలోనే కాలు స్లిప్ అయ్యి.
ఇప్పుడు వచ్చి మా పిల్లడు దొరకలేదు, ఆచూకీ కూడా దొరకలేదు. ఈతగాళ్ళని సొంతంగా డబ్బులు పెట్టి ఎతికించి ఈ రోజు వరకు మేము వెతుకుతూనే ఉన్నాము ఇప్పుడు, కానీ దొరకలేదండి. ఏవి చర్యలు కూడా తీసుకోలేదు, ప్రభుత్వం వారు తీసుకోలేదు, ఇటు బ్రిడ్జి వాళ్ళు కూడా తీసుకోలేదు సార్. అందుకని మేము ఏం చేయాలా, మా పొట్ట కాలిపోయి మేము దేవులాడుతున్నాం. మా బిడ్డ పోయి మా బాధలు ఎవరు ఎవరికి చెప్పుకోవాలి, ఏమని చెప్పుకోవాలి? ఏమని చెప్పుకుంటే మీరు ఆర్చే వాళ్ళు మీరు, కానీ పట్టించుకోవట్లేదు. మా పిల్లలు పోయి కడుపు కాలిపోయి మేము దేవులాడుతున్నాం. ఈ ఇది ఏమైనా బాగుందా మీకు ఇలా చేయడం వల్ల? పట్టించుకోకపోతే ఎలాగా సార్? మీరందరూ కూడా పెద్ద పెద్ద వాళ్ళందరూ ఉన్నారు, కానీ ప్రభుత్వం అంతా కూడా ఏం చేయకుండా ఇలాగా చర్యలు తీసుకోకుండా ఉంటే ఈ లే ఈ మా మాకులాంటి లేబర్లు మేము మేమేమైపోవాలి చెప్పండి సార్ మీరే.